Q9 న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9వ తేదీన సార్వత్రిక సమ్మె నిర్వహించాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. జూలై 5, 2025న తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో Nandipet గ్రామ పంచాయతీ వద్ద సమ్మె కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు దాసు, జిల్లా కార్యదర్శి అబ్దుల్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులు ఏళ్ల నుండి ఎట్టి చాకిరీ చేస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనికరం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, లేదా కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ప్రకటించి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస పెన్షన్ 9,000 రూపాయలు, పిఎఫ్, ఈఎస్ఐ చట్టాలు అమలు చేయాలని జూలై 9న కేంద్ర కార్మిక సంఘాలు అఖిల భారత స్థాయిలో సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయని వారు తెలిపారు. ఈ సమ్మెలో కార్మికులందరూ పాల్గొని నిరసన తెలపాలని వారు కోరారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ నాయకులు అంజన్న, దేవన్న, స్థానిక కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు ఏవైనా గ్రామ పంచాయతీ కార్మికులకు చాలా వాగ్దానాలు చేశారు, కానీ అవి ఎప్పుడు కూడా నిలబెట్టడంలో ఫెయిల్ అయినరు. అందుకే ఈ నెల 9న దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె జరగబోతుంది. కాబట్టి ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి, కార్మికులకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలని అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి, గ్రామ పంచాయతీ వర్కర్స్ గతం నుంచి చాలామంది కష్టాలల్లో నష్టాలల్లో ఇప్పటికి కూడా ఉంటూ అయినా కానీ గ్రామాలకు సేవ చేస్తూ తన మురికిని అంతా కూడా సాఫ్ చేస్తూ గ్రామాన్ని ఊడుస్తూ అన్నీ చేస్తున్నటువంటి క్రమంలో కూడా ప్రభుత్వాలు వాళ్ళని పట్టించుకోవడం లేదు. అందుకే ఈ సమ్మెను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మెను అందరు కలిసి విజయవంతం చేయాలని చెప్పేసి, ఇతర వర్గాలు కూడా ఈ సమ్మెకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మా ఆదర్శ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తెలంగాణ కమిటీ తరఫున ఈరోజు Nandipet లో కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు దీంట్లో రాష్ట్ర అధ్యక్షుడు దాసన్ వచ్చిండు, తను మాట్లాడతాడు.
ఓకే. గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి, అదేవిధంగా 2016 అక్టోబర్ 26 నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని అమలు చేయాలని చెప్పి, దేశంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ చట్టాలు అమలు చేయాలని చెప్పి, కనీస వేతనం నెలకు 26,000 ప్రకటించి అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు రాజీనామా చేసిన తర్వాత వృద్ధాప్య పెన్షన్ కింద 9,000 ఇవ్వాలని చెప్పి, ఈ డిమాండ్లతోని మొత్తం ఈ జూలై 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, 8 గంటల పని విధానం యథావిధంగా కొనసాగించాలని చెప్పి జూలై 9 తారీఖు నాడు ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. అందులో భాగంగానే గ్రామ పంచాయతీ కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా 9 తారీఖు నాడు సమ్మెలో పాల్గొనాలి. ఒక్కరోజు Nandipet డొంకేశ్వర్ మండలకు సంబంధించిన వాటి కార్మికులందరూ కూడా Nandipet గ్రామ పంచాయతీ వరకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే పోరాడకుండా మన జీతాలు పెరిగాయి, బతుకులు మారాయి. ఇవాళ మనం చాలా తక్కువ జీతాలతో ఉన్నాయి. మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుని పబ్లిక్ ఆరోగ్యం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మన వేతనాలు పెంచుకొని మన కుటుంబానికి బాసటగా నిలిచేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో కేసీఆర్ ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. ఆ రోజు మనం సమ్మె చేస్తే రేవంత్ రెడ్డి వాళ్ళు గారు, కాంగ్రెస్ వాళ్ళు మనకు మద్దతు చేసిండ్రు. ఇవాళ అనేక సార్లు మనం అధికారులను కలుస్తూ ఉన్నాం. అయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రం ఈ 8 గంటల పని మీద రద్దు చేస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా జూలై 9న జరిగేటువంటి సమ్మెలో కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కార్మికులకు కోరుతా ఉన్నాం, పిలుపునిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.